Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా నపుంసకత్వ సమస్యతో బాధపడుతూ ఉంటారు. నపుంసకత్వం అంటే అర్థం ఏంటి అని అంటే క్రమక్రమంగా అంగస్తంభన సమస్యలు రావడం, లేదా ఆసక్తి తగ్గిపోవడము, నిరుత్సాహపడిపోతూ ఉండడము, ఎక్కువగా టెన్షన్స్ పడుతూ ఉండడం, దీనివల్ల అంగం మెత్తబడిపోవడం మధ్యలోనే, లేదా ముందే వీర్యం స్ఖలనం అయిపోవడం, ఇలాంటి సమస్యలు అనేవి క్రమక్రమంగా పెరుగుతూ ఉంటూ ఉంటాయి. ఫస్ట్ కొద్దిగా కొద్దిగా అలా అలా పెరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా రావడాన్ని నపుంసకత్వానికి దారి తీయడం అంటారు. సో నపుంసకత్వం అంటే ఏదో మొత్తం 0.5 అవ్వడము, మళ్ళా తేడా కావడం ఇలాంటిది అనేది కాదు. వారి యొక్క లైంగిక సామర్థ్యం అనేది క్రమక్రమంగా తగ్గిపోతూ ఉండడాన్ని నపుంసకత్వానికి దారితీస్తుంది అని చెప్తూ ఉంటాం. అయితే సహజంగా ప్రతి ఒక్క మగవారిలో కానీ ఏదో ఒక సందర్భాల్లో ఏదో ఒక వయసులో కొంత సమస్యలు అనేవి రావడం సహజమే. వచ్చినంత మాత్రాన అది ఏమి పర్మనెంట్ కాదు, దాని గురించి పెద్దగా భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఒక జ్వరము, జలుబు, దగ్గు వస్తే ఎలా అయితే తగ్గిపోతుందో యాజ్ గా ఈ సమస్యలు కూడా మళ్ళీ మనం తగ్గించుకొని మళ్ళీ మన పటుత్వాన్ని తిరిగి పెంచుకునే అవకాశం చాలా ఉంది. ఎన్నో రకాలైనటువంటి చిట్కాలు మన చుట్టూ అందుబాటులో వాటి యొక్క సరైనటువంటి కాంబినేషన్లో తీసుకోవడం వల్ల తిరిగి ఇలాంటి నపుంసకత్వం సమస్య నుంచి బయటపడి నార్మల్ లైఫ్ని మళ్ళీ కొనసాగించవచ్చు. అందులో భాగంగానే ఈరోజు మీకు ఒక అద్భుతమైన చిట్కా చెప్తారు. ఈ చిట్కా నేను కొంతమందికి చెప్పాను, వారు దీన్ని వాడి స్వయంగా వాడి వారు దీని యొక్క ఫలితం అయితే మాకు కనపడుతుంది అని చెప్పడం కూడా జరిగింది. అయితే కొన్ని వందల కోట్ల వీడియోస్లో ఎన్నో ఉన్నాయి యూట్యూబ్లో, ప్రతి దానికి కరెక్ట్ ఫలితం వస్తుందా రాదా అని మనం ఖచ్చితంగా చెప్పలేము. బట్ ఈ చిట్కా వాడిన వాళ్ళు దీనివల్ల ఫలితం ఉంది అని నాకు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ వీడియోను మళ్ళీ ఒకసారి ఈ చిట్కాని ఇంతకుముందు చెప్పాను, కొంతమందికి నేను స్వయంగా ఫోన్ ద్వారా చెప్పాను, వారికి ఈ చిట్కాని మళ్ళీ తిరిగి చెప్పడం జరుగుతుంది. ఓకేనా? దీనికి చేయవలసిందల్లా కోడిగుడ్డు యొక్క తెల్ల సొన తీసుకోండి. కోడిగుడ్డులో తెల్ల సొన ఉంటుంది కదా, తీసుకొని అందులో ఒక అర చెంచాడు నువ్వుల పొడి, ఒక అర చెంచాడు కురసాని వాము, వాము వేరు కురసాని వాము వేరు, రెండు వేరు వేరు. చాలా మంది ఇక్కడ మోసపోతున్నారు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. వాళ్ళని ఖచ్చితంగా తెలిస్తేనే తీసుకోండి. ముఖ్యంగా చౌదపొడి దుకాణంలో ఇది ఎక్కువగా లభిస్తుంది. ఈ కురసాని వామును తీసుకొని దీంతో పాటు ఒక అర చెంచాడు బాదం పొడి, బాదం ఉంటుంది కదా, అర చెంచాడు బాదం పొడి, అర చెంచాడు గోధుమ పిండి. గోధుమ అంటే ఈ మన షాప్లో దొరికే గోధుమలు కాదు, అంటే గోధుమ పిండి కాదు, నేరుగా గోధుమలు తీసుకొచ్చుకొని గ్రైండ్ చేసుకొని ఒక అర చెంచా ఈ గోధుమ పిండి, ఒక చెంచాడు కండ చక్కెర. గుర్తుపెట్టుకోండి, గోధుమ పిండి, కండ చక్కెర, బాదం పొడి, కురసాని వాము, నువ్వుల పొడి, ఇవన్నిటిని తెల్ల గుడి సొనలో కలుపుకొని దీనికి కొద్దిగా సరిపడినంత తేనె కలుపుకొని ఆ మిశ్రమాన్ని తీసుకోండి. ఓకేనా? అన్ని చెప్పిన వాటిని సమం నేను చెప్పిన మోతాదులోనే తీసుకోండి. వాటిని ఉదయం పూట చిన్న బౌల్ అవుతుంది, ఉదయం పూట దాన్ని తినేసేయండి, పరికట్టున తినేసేయాలి. తిని కొద్దిగా నీళ్లు తాగొచ్చు, ఏం కాదు. తర్వాత హాఫ్ అన్ అవర్ దాకా ఏం తీసుకోకండి. చిన్న చిన్న వ్యాయామాలు, అంటే ఈ బాడీలో వేడి కొట్టేటట్టుగా కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ పెరిగేటట్టుగా చిన్న చిన్న వ్యాయామాలు చేస్తూ ఉండండి, వాకింగ్ అట్లాంటివి చేస్తూ ఉండండి. దీనివల్ల బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయినప్పుడు హార్మోన్స్ అనేవి డెవలప్ అవుతుంటాయి త్వరగా. ఇవి బ్లడ్ లోకి కలిసిపోయి అంగం ఉన్నటువంటి ప్రాంతాలలో ఆ నరాలకు బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచి వేగవంతం చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఓకేనా? సో ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు, అంటే ముఖ్యంగా ముందే చెప్తున్నాను, చాలా మంది కూడా నన్ను అడుగుతుంటారు, సమస్యలు స్టార్టింగ్ లో ఉన్నప్పుడే చక్కటి ఫలితాన్ని చూపిస్తాయి, సమస్యలు ముదిరిన తర్వాత ఇలాంటి చిట్కాలు ఫలితాన్ని పెద్దగా చూపించకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే. ఓకేనా? చాలా మంది డబ్బులు అయిపోతాయనో, ఎక్కువ ఖర్చు అయిపోతాయనో, చిన్న చిన్న చిట్కాలతో బయటపడొచ్చానో, చాలా మంది సమస్య తీవ్రంగా ఉన్నా కూడా ఇలాగే టైం వృధా చేసుకొని ఆ సమస్యను ఇంకా తీవ్రం చేసుకుంటూ ఉంటారు. డబ్బులు ఇవాళ కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు, కానీ ఇలాంటి సమస్యలు పెట్టుకొని మనం హ్యాపీగా అయితే ఉండలేము. కాబట్టి ఆ విషయాన్ని గమనించండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి మెడిసిన్ కానివ్వండి, ట్రీట్మెంట్ కొరకు కానివ్వండి, మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కనుక కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశాన్ని naatu vaidhyam ఛానల్ మీకు కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాల్ని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.